నమస్తే and welcome to Hit TV special story. మొన్నటి వరకు ఆ పార్టీ అంటేనే అసహ్యం వేస్తుందన్న ఆయన ఇవాళ ఆ పార్టీతోనే కలిసిపోయారు. గ్రౌండ్లో నేను వర్క్ చేయనని అధినాయకత్వానికి తేల్చి చెప్పిన ఆయన ముచ్చటగా 3 నెలలు కాకముందే సొంత గుటికి చేరుకున్నారు. అన్న వద్దు చెల్లెలు ముద్దు అన్న ఆయన ఇప్పుడు సడన్ గా ప్లేట్ ఎందుకు మార్చారు? Let's watch the story. Alla Ramakrishna Reddy AP రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. mangalagiri ఎమ్మెల్యేగా లోకేష్ ని ఓడించి మరీ తనదైన శైలిలో ముందుకు వెళుతున్నారు ఆళ్ల. కట్ చేస్తే ఏమైందో తెలియదు, పార్టీ మారతానన్న ఉద్దేశాన్ని బహిరంగంగా చెప్పేశారు. అయితే అప్పటి నుంచి గ్రౌండ్ లోని విషయాలు సీఎం దృష్టికి తీసుకువెళ్లమని ఎంతో ట్రై చేశారు. సీఎం జగన్ సైతం అపాయింట్మెంట్ ఇవ్వకపోయేసరికి ఎంతో మనస్తాపంతో పార్టీ మారుతున్నానని కరాఖండిగా చెప్పేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేస్తా ఉన్నా. అంటే ఈరోజు నేను నా శాసనసభ సభ్యత్వానికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేస్తూ ఇన్నాళ్ళు నాకు అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అప్పుడు అలా అన్న mangalagiri ఎమ్మెల్యే ఆర్కే ఇప్పుడు ఇలా అంటున్నారు. alla ramakrishna reddy భాష పూర్తిగా మారిపోయింది. అప్పుడు జగన్తో పని చెయ్యను అని చెప్పిన ఆయనే మళ్లీ జగనన్న ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. ఇంకో 20-30 ఏళ్ల పాటు ప్రజాభిమానంతో వైఎస్ జగన్ సీఎంగా ఉంటే పేదల జీవితాలు పూర్తిగా మారిపోతాయని అన్నారు. 2014, 2024లో mangalagiri నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించిన సీఎం జగన్ కు ధన్యవాదాలు తెలిపానని అన్నారు. mangalagiri లో టికెట్ ఎవరికి ఇచ్చినా బేషరతుగా వారి విజయానికి కృషి చేస్తానని జగన్తో చెప్పానని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక 2 నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావటం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో టికెట్ కోల్పోయిన సీనియర్ ఎమ్మెల్యే alla ramakrishna reddy తిరిగి సొంత పార్టీలో చేరారు.
అయితే ఆయన వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో సీటు కోల్పోయారు. దీంతో అధికార పార్టీకి గుడ్ బై చెప్పి ఏపీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన ys sharmila వెనక నడిచారు. అంతేకాదు, కాంగ్రెస్ లో చేరిన తొలి వైసీపీ ఎమ్మెల్యేగా కూడా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ కాంగ్రెస్ లో చేరిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డికి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. అప్పటి వరకు mangalagiri ఎమ్మెల్యేగా, అధికార పార్టీ నేతగా ఉన్న పలుకుబడి అంతా పోవడంతో పాటు సొంత నియోజకవర్గంలో ప్రోటోకాల్ దగ్గర నుంచి అన్ని వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఆళ్లకు ఎదురైంది. దీంతో ఆయనతో పాటు ఉండి గెలిపించిన అనుచరులంతా ఆత్మరక్షణలో పడ్డారు. అంతే, ఆళ్ల రామకృష్ణారెడ్డిపై ఒత్తిడి పెంచారు. ఇక దీంతో గత 2 రోజుల క్రితం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో చర్చించారు. ఈ చర్చల్లో తిరిగి వైసీపీలోకి వచ్చేందుకు వాళ్లకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇక ఇవాళ రాజ్యసభ ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి సీఎం జగన్ ను alla ramakrishna reddy కలిశారు. అయితే ఇప్పటికే ఆర్కే స్థానంలో వైసీపీ ఎంపిక చేసిన బీసీ అభ్యర్థి గంజి చిరంజీవికి నియోజకవర్గంలో అంతగా ఆదరణ లేకపోవడంతో తిరిగి mangalagiri ఇన్ఛార్జ్ను కూడా మార్చే అవకాశం కూడా ఉంది. వాస్తవానికి alla ramakrishna reddy పార్టీ మారాక ఆయన మనశ్శాంతిగా ఉండలేకపోయారు. ఇటు అధికారం లేదన్న వెలితి, అటు కార్యకర్తల ప్రెషర్, ఇలా అన్ని రకాలుగా ఆయన ఎంతో ఇబ్బంది పడ్డారు. అయితే మళ్లీ పార్టీ ఎందుకు మారుతున్నారని ఒక రిపోర్టర్ అడగ్గా 2 నెలల బ్రేక్ తర్వాత ఆయన జగన్ ను కలిశాక కూడా జగన్ చెప్పిన దానికి ఓకే అన్నారు. ఎందుకంటే మళ్లీ సొంత గూటికి చేరదామనుకున్నప్పుడు ఏదో ఒక డిమాండ్ పెట్టే అవకాశం ఉంది. కానీ alla ramakrishna reddy మాత్రం కంప్లీట్ గా సరెండర్ అయిపోయారు. అంటే పార్టీ కండువా కప్పుకోవడానికే వెళ్ళినట్లు మనకి కనిపిస్తోంది. ఎందుకంటే మరే నేతలైనా మాకిది కావాలి అని డిమాండ్ చేసి అడిగే ఛాన్స్ ఉంది. కానీ ఆళ్ల మాత్రం ఆ ఛాన్స్ తీసుకోలేదు. ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడైన alla ramakrishna reddy వైసీపీని వీడడం సంచలనం. తనకు పార్టీ టికెట్ ఇవ్వడం లేదని స్పీకర్కు తన రాజీనామాను ఇచ్చి షర్మిల వెంట నడవడం ఇప్పుడు మరో సంచలనం. అయితే అప్పట్లో పార్టీ నుంచి వెళ్లిపోయే టైంలో అభివృద్ధి పనులకు బిల్లులు రావడం లేదని, తనకు జగన్ మంత్రి ఇస్తానని చెప్పి మాట తప్పారని టంగ్ స్లిప్ అయ్యారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే షర్మిల వైఖరిలో తేడా గుర్తించారు. తన సొంత అన్నను జగన్ రెడ్డి అనడం, చంద్రబాబును మాత్రం గారు అంటూ ప్రత్యేకంగా గౌరవించడం వెనక కుట్రల్ని తమ నాయకుడు పసిగట్టారని ఆళ్ల అనుచరులు చెప్తున్నారు. కాంగ్రెస్ ను బలోపేతం చేయడానికి బదులు కేవలం టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసమే ఏపీకి షర్మిల వచ్చారని ఆర్కే గ్రహించి ఆ పార్టీని వీడేందుకు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
కాగా నారా లోకేష్ ఓటమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పకడ్బందీ వ్యూహాన్ని రచిస్తున్నారు. ఇందులో భాగంగానే alla ramakrishna reddy కలుపుకెళ్లేందుకు సిద్ధం అయినట్లు తెలుస్తోంది. mangalagiri లో వైసీపీ గెలుపు బాధ్యతలు ఆర్కేకు ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఈసారి టికెట్ ఇవ్వలేకపోయినందుకు వచ్చేసారి రాజ్యసభ లేదా ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే alla ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టి చివర్లో mangalagiri లో బీసీ అభ్యర్థే గెలుస్తారని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అయితే నిజంగా ఆర్కేకు mangalagiri లోనే పోటీ చేయాలని ఉంది. కానీ రీజాయిన్ అయ్యే రోజే ఎందుకు మనసులో మాట చెప్పడం అని అనుకున్నారు ఆర్కే. అయితే mangalagiri మీద గంజి చిరంజీవికి కూడా మంచి పట్టుంది. గతంలో గంజి చిరంజీవి టీడీపీలో పనిచేశారు. 2014లో mangalagiri నుంచి పోటీ చేసి ఆళ్ల రామకృష్ణారెడ్డిపై ఓడిపోయారు. అయితే 2019 ఎన్నికల్లో ఆ స్థానంలో టీడీపీ నుంచి నారా లోకేష్ పోటీ చేసి ఓడిపోయారు. అయినా టీడీపీలోనే కొనసాగారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు గంజి చిరంజీవి టీడీపీని వీడి వైసీపీలో చేరారు. తాజాగా alla ramakrishna reddy రాజీనామా చేయడంతో పార్టీ ఇన్ఛార్జ్గా గంజి చిరంజీవిని సీఎం జగన్ నియమించారు. అందులోనూ జగన్ కి కూడా mangalagiri నుంచి సామాజిక సమీకరణాల దృష్ట్యా బీసీ అభ్యర్థికి ఛాన్స్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకున్నారు. అందుకే గంజి చిరంజీవిని తెర మీదకు తీసుకువచ్చారు. గంజి చిరంజీవికి ఆళ్ల రామకృష్ణారెడ్డికి మొదటి నుంచి పడేది కాదు. వైసీపీ ఎప్పుడైతే అభ్యర్థుల మార్పును తెర మీదకు తెచ్చిందో అప్పటి నుంచి mangalagiri సీట్ అంటే గంజి చిరంజీవికే అనే పేరు వచ్చింది. ఇక దీంతో ఎలాగైనా సీటు సంపాదించాలనుకున్న ఆర్కే కల నిజమయ్యేలా కనిపించలేదు. ఇక దీంతో పార్టీకి గుడ్ బై చెప్పాడు. తీరా 2 నెలల కాకముందే మళ్లీ పార్టీలోకి వచ్చేశాడు. వాస్తవానికి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు చాలా డిఫరెంట్. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోని చాలా మంది కీలక నేతలందరూ కూడా ప్రాంతీయవాదులే. సో షర్మిల అంటే తండ్రి వైఎస్ఆర్ భావాలతో సెట్ అయ్యారు. కానీ మరోలా అయితే అసలు ఏ పార్టీలోనూ విలీనం చేసేవారు కాదు. అయితే ఈ కోవలోకే ఆర్కే కూడా వచ్చారు. కాస్తంత సీటు దక్కదు అనే టెన్షన్, వారి అనుచరులకు టికెట్ ఇప్పిద్దామన్నా జాతీయ నాయకత్వం అంగీకారం కూడా కావాల్సి ఉంటుంది. ప్రాంతీయ పార్టీలంటే వన్ మ్యాన్ షోగా ఉంటుంది. కానీ జాతీయ పార్టీలతో అలా కాదు. ఏ నిర్ణయం అయినా ఎంతో ఆచితూచి తీసుకుంటారు. ఆర్కే వెనక్కి రావడానికి కారణం జాతీయ పార్టీలో ఇమడలేను అనే భావన కూడా కారణం కావచ్చు. షర్మిలతో ఆర్కేకు బాగానే సన్నిహిత్యం ఉంది. షర్మిల కొడుకు పెళ్లి రోజు కూడా చాలా మంది షర్మిల సైనికుడు ఆర్కే ఎక్కడా అనే ట్రోల్స్ కూడా బాగానే చేశారు. అయితే షర్మిల నుంచి ఇన్విటేషన్ వెళ్ళినా ఇలాంటి నిర్ణయం తీసుకోవాలి అనే మనసులో ఉంది కాబట్టే రాజారెడ్డి పెళ్లికి వెళ్ళలేదు. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit TV.